హల్లెలూయా.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఈరోజు పనంతా చేసుకొని వచ్చేసరికి చర్చికి లేట్ అయిపోయిందే అక్క. ఇటు జరుగు, ముందు జరుగు, ముందు కూర్చోండి. పక్క పక్కన వారానికి ఒకసారి కలుస్తాము, పక్క పక్కన కూర్చోరా. బాగుందా?
నాకైతే బ్లౌజ్ నచ్చిందక్క, డిజైన్ అయితే సూపర్ ఉందక్క.
Thanks thanks thanks. నీ డ్రెస్ కూడా బాగుంది, వైట్ది.
లిప్స్టిక్ ఎక్కడ కొన్నావు?
ఈరోజు సంస్కార ఆరాధన కాదు కదా,
అందుకే వైట్ వేసుకున్నారు, మామూలుగా ఉండకూడదు కదా అందుకని.
చాలా బాగుంది. మీ చీర కూడా బాగుందండి ప్రిస్కిల్ల గారు.
నా బైబిల్ తెచ్చుకోవడం మర్చిపోయాను అక్క.
పాస్టర్ అమ్మ గారికి పని ఏమి ఉండదు, వచ్చేస్తుంది ఇప్పుడు. తొందర రావాలి కదా.
మనం తప్పదు ఇంకా.
పాట పాడుకుందామా? ఆమె వచ్చేలా ఒక పాట అన్నా పాడుకుందాం.
ప్రైజ్ లేదండి అమ్మగారండి, అమ్మగారండి ప్రైజ్.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ అమ్మ గారు, ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నామండి. Praise lord, praise ప్రైజ్ లార్డ్ అమ్మగారు.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. చిన్న ప్రార్థన చేసుకుని, అందరూ బాగున్నారా?
బాగున్నామన్నా.
సరే, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు ప్రార్థనను, ఈ కూడికను ప్రారంభించుకుందాము.
మోకాళ్ళు ఎత్తమైంది అవన్నీ పనిలే కానీ
స్తోత్రము దేవా, స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సజీవుడా, నీకు వందనాలు తండ్రి. ఈరోజు కూడికంతటిలో నువ్వు తోడైండి నడిపించండి ప్రవ్వా. నువ్వు చేసిన కార్యములను గురించి వివరించుచూ ఉండగా తండ్రి ప్రవ్వా, నీవే ఆది నుండి అంతం వరకు నాయకులై నడిపించమని యేసే నామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నేను చెప్తా.
Middle age, middle age, middle age.
పాట పాడాలి అమ్మగారు?
ఒక పాట పాడి దేవుని నామాన్ని గనపరుచుకుందాము. చప్పట్లు కొడదాం అందరం కలిసి.
ఆ పాట పాడదామే, ఆ పాట
ఆ పాట పాడదాం. సరే పాడే.
అందరు వింటున్నారా? చిరకాల స్నేహితుడా, మ్యూజిక్ అబ్బాయి మంచి కొట్టు.
స్నేహితుడా
కాల సన్నిహితుడా, గట్టిగా గట్టిగా.
అలా సన్ని స్లోగా స్లోగా చిరకాల
స్నేహితుడా, నా
చప్పట్లు కొట్టండి.
నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా.
హృదయాల హల్లెలూయా.
హల్లెలూయా.
చాలే వాళ్ళు.
సరే అండి, ప్రాముఖ్యమైన సమయంలోనికి మనం వచ్చాం కాబట్టి శ్రద్ధగా దేవుని మాటల్ని ఆలకిద్దాము. ఈ దినమందు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో దేవుని ఆరాధిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుచుకుంటూ దేవుడు మాట్లాడుచున్న వాటిని శ్రద్ధగా విందాము. పరిశుద్ధ గ్రంథము నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాము.
180వ పేజ్ అండి. 180 పేజీ,
ముందా వెనకాల అమ్మా? ముందా వెనకాల?
నూతన నిబంధన గ్రంథంలో 180వ పేజీ. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. అవును, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన ఈ సంవత్సరంలో చివరి దినం ఉందాం కదా, చివరి దినాల్లోకి వచ్చేసాం. 2025 సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ మన జీవితాల్లో చేసిన ప్రతి మేలు, ప్రతి ఆశ్చర్యకార్యం దేవుని కృప వల్లనే మనం పొందుకుని ఉన్నాం కదా. అవునా? అవునంటారా? లేదంటే మన శక్తిని బట్టి పొందుకున్నామా?
దేవుని కృపను బట్టి అమ్మగారండి.
అవునా?
అవునండి.
మనస్ఫూర్తిగా చెప్తున్నారా?
మనస్ఫూర్తి.
నీ చీర భలే ఉంది.
దేవునికి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి దేవునికి ప్రార్థన చేయాలి కృతజ్ఞతాపూర్వకముగా.
పూలు పెట్టుకొని రాలేదేంటి? పూలు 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 పెట్టుకురాలేదేంటి ఈరోజు?
సరే వినండి, తర్వాత మాట్లాడుకుందాం మనము.
వింటున్నా వింటున్నా అమ్మగారు.
పాటల ద్వారా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి.
తమ్ముడు నా బైబిల్ ఇవ్వా, నా బైబిల్.
అలాగే ఉత్సాహంగా ఇచ్చడంలో కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి.
పద్దాక ఎన్న వాక్యమే చెప్తుంది ఒకటి.
ఇతరులకు మనము దేవుడు చేసిన మేలును బట్టి సాక్ష్యం కూడా మనము ఇతరులకి పంచుకోవాలి. అట్టి రీతిగా మనము దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. అంతేగాని మనం దేవుడు చేసిన వాటిని మర్చిపోకూడదు.
టైం అవుతుంది, ఇవి మాత్రం చెప్పట్లా.
జాగ్రత్తగా వినండి.
వింటున్నా అమ్మగారు.
సరే, అర్థమైంది అనుకుంటున్నాను.
టైం అయిపోయింది అమ్మగారు.
అర్థమైందండి. వచ్చి సరే అండి, ప్రార్థన చేసుకుందాం.
ఆకలేస్తుంది అమ్మగారు.
చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధాత్మదేవా, నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువా. అవును తండ్రి, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడని తెలియచేశావు. అట్టి రీతిగా మేము తండ్రి ఈ సంవత్సరంలో జరిగించిన ప్రతి
ఎప్పటికైతుంది ప్రార్థన?
ఏమో అక్క ఆకలేస్తుంది నాకు.
కార్యమును బట్టి నీకు కృతజ్ఞత కలిగి జీవించే కృపని నాకును మా సంఘమునకును అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
ఏందో ఈ ప్రార్థన ఏందో. టైం అవుతుంది, ఇంట్లో చికెన్ కూర వండాను.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. సరే అండి, ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే తెలియపరచండి.
ప్రేయర్ కోసం వెయిట్ చేస్తుంది.
అమ్మగారండి,
చెప్పండి అమ్మా, చెప్పమ్మా.
నాకు గర్భఫలం కోసం ప్రార్థన చేయండి అమ్మగారు.
సరే అమ్మా, నువ్వు కూడా ప్రార్థన చేసుకో. నీ జీవితంలో నువ్వు కూడా దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు, దేవుడు చేసిన దానికి.
ఎన్ని రోజులైంది, ఇప్పుడు వచ్చేస్తంట, పిల్లలు పుట్టేస్తారంట వెంట. చూద్దాం.
సరే
అమ్మగారు నన్ను అడగలేదండి.
చెప్పండి అమ్మగారు.
ఏమైందంటే అండి, చెప్పలేకపోతున్నాను అమ్మగారు.
బాధపడకమ్మా, చెప్పమ్మా ఏమైంది?
అంతలా ఏడుస్తుంది.
వాళ్ళ హస్బెండ్కి బాగాలేదని, వాళ్ళ హస్బెండ్కి బాగాలేదని.
మా ఆయనకి బాగాలేదండి బాబా.
ఏమైందమ్మా?
3-4 రోజులు అయిపోయింది అసలు.
ఏడకి అక్క.
ఏం
ఏడవలేవు ఇప్పుడు.
సరే అమ్మా, ఏమైంది చెప్పు, ఏడవకుండా చెప్పు. దేవుడు మనకు దేవుడు గొప్ప దేవుడు, దేవుడు స్వస్థపరుస్తాడు. ఏమైందో చెప్పమ్మా.
అందుకే అమ్మగారు మీకు చెప్తున్నా.
అక్క మేకప్ పోతుంది.
చెప్పమ్మా.
అయ్యో ఏడుపు రాక నవ్వు వస్తుంది అమ్మగారు. మొన్న బాగాలేదన్నాడని మా హాస్పిటల్ తీసుకెళ్ళాను అమ్మగారు. చీర బాగానే ఉంది కదా, తీసుకెళ్తే వాళ్ళేమో టెస్టులు చేసి గుండె నొప్పి అని చెప్పారు అమ్మగారు.
హెయిర్ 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 సర్దుకో, హెయిర్ సర్దుకో.
అయ్యో
సరే అమ్మా, బాధపడకు, బాధపడమాకు. మనం ప్రార్థన చేద్దాం. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు ఆయన ఆశ్చర్యకార్యం చేసే దేవుడు.
చెప్పేది వినండి అమ్మగారు.
చెప్ప.
స్ట్రెంతో బొంతో వెయ్యాలంటున్నారు, అవన్నీ మా వల్ల కాదు కానీ తొందరగా తగ్గించమని ప్రేయర్ చేయండి.
సరే అమ్మా, నువ్వు కూడా ప్రార్థన చేసుకో.
చేసుకుంటా చేసుకుంటా, మీరు కూడా చేయండి.
తప్పకుండా చేస్తాం. చెప్పమ్మా.
అమ్మగారు నా జాబ్ సక్సెస్ఫుల్ అవ్వాలని ప్రార్థించండి.
సరే అమ్మా, నువ్వు కూడా దేవునికి
తగ్గిద్దో లేదో.
ఏడవకక్క, మనుషులు తప్ప ఇంకెవరికి వస్తే కష్టాలంటే.
నమ్మకంగా ఉండు. దేవుని జ్ఞానం అడుగు. దేవుడు జ్ఞానం ఇచ్చే దేవుడు.
బ్యాగ్లో మేకప్ పౌడర్ ఉందా?
ఆయన సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి కాబట్టి ఆయన తెలివి, జ్ఞానము, వివేచన ఇచ్చే దేవుడు ఆయన.
ఉందక్క, ఉంది అక్క. ఈరోజు పెద్ద మిర్రర్ తెచ్చాను.
నువ్వు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించుకో,
రెడీ అయ్యి తిప్పుకుంటా
సరే అమ్మ.
దేవుడు సహాయం చేస్తాడు.
రోడ్లంతా తిరిగిద్ది.
జాబ్ వచ్చేద్దంట అక్క, సక్సెస్ అవుద్దంటావా?
వచ్చింది వచ్చింది, ఏం కాదు బాగానే చేస్తా అమ్మగారు.
సరే అమ్మా, సరే అమ్మా, ఒక్క నిమిషం మీరు ఒక్కసారి నా మాట ఆలకిస్తే గనక మంచిది.
ఓకే అమ్మగారు,
మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. అయితే ఈ దినాల్లో మనం చివరి దినాల్లో ఉన్నాం కదా సంవత్సరంలో. నేను మీ అందరి గృహాలకి వచ్చి దర్శించాలనుకుంటున్నాను. మీరు కూడా సిద్ధపడి ఉండండి,
సరే అమ్మగారు.
కొత్త సంవత్సరం బట్టలు తీసుకున్నాం అక్క,
మీరు కూడా ప్రార్థన చేసుకోండి.
ఇంకా లేదు, రేపు పొద్దున్న తీసుకోవాలి.
అక్క సౌత్ ఇండియాకి వెళ్దామా?
చీర డ్రెస్.
వెళ్దాం వెళ్దాం.
సరే
సరే అమ్మగారు.
సరే సరే అండి, ప్రార్థన చేసుకుందాం. ఈరోజు కూడికను ముగించుకుందాం చిన్న ప్రార్థనతో. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. యేసయ్యా జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. యేసయ్యా తండ్రి, దేనిని గూర్చి చింతపడొద్దంటున్నావు ప్రభువా.
అవును తండ్రి,
అయా మా సంఘములో తండ్రి ప్రభువా యేసయ్యా
ఆకలేస్తుంది అక్క. ఎప్పుడైతే
2 సార్లు ప్రేయర్ చేస్తుంది
అనేకులు
ఈరోజు మా ఇంట్లో చికెన్
ఈవిడేమో.
ఒకరికొకరు తండ్రి ప్రభువా వారి
వండుకున్నాను.
నేను కూడా చికెనే ఉండానే.
ఆడంబరాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వారి గొప్పలు చెప్పుకుంటున్నారు.
ఫిష్ ఫ్రై అంటే నాకు ఎంత ఇష్టం అక్క, వండుకున్నాను.
కొంచెం ఇంటికి వస్తే వేస్తావా?
కానీ ప్రభువా యేసయ్యా నిన్ను
ఒకటే ఇస్తాం మరి.
సరే
స్తుతించలేని వారిగా ఉంటున్నారు, నీకు కృతజ్ఞత లేని వారిగా ఉంటున్నారు
అక్క మటన్ కర్రీ వేస్తా వస్తావా?
వస్తా వస్తా, గిన్నె తీసుకొని వస్తా.
ప్రభువా. ఈ లోక విషయాలకై తండ్రి వారి ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ ప్రభువా నీకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, నీ సన్నిధికి
సరే సరే.
ప్రేయర్ అయితలేదురా దేవుడా, ఇంటికి వెళ్ళాలి.
ప్రాధాన్యత ఇవ్వట్లేదు ప్రభువా. అయా ఈ బిడ్డలను మార్చండి, వారికి మారు మనస్సును దయచేయమని యేసే నామమున అడుగుచున్నాను తండ్రి,
కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అక్క. చికెన్.
ఆమేన్.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లార్డ్.
ప్రైజ్
ప్రైజ్ లార్డ్
ఎలాడు
లార్డ్ అమ్మగారు.
అమ్మగారు.
అమ్మగారు?
అబ్బా వస్తాను వస్తాను, గిన్నెచ్చుకొని వస్తాను.
అక్క కొరమైన కూర నేను వస్తావా? గిన్నెట్టుకురా, చిన్న గిన్నెట్టుకురా, కూర ఎంత లేదు.
చికెన్
ఓకే అమ్మగారు.
చికెన్ కూర వండాను. ఒక్క ఫిష్ చేస్తా, ఎందుకంటే మా
ఒక్కొక్క రెండయ్యా, మీ అన్న కూడా అసలే బాగాలేదు, గుండె నొప్పి వచ్చింది.
సరేలే ఏడవకలే ఇస్తాలే.
ఒక సంవత్సరం తర్వాత.
దేవా ఏంటో పిల్లలు కలగలేనంతసేపు పిల్లలు పిల్లలు అనిపిస్తుంది కానీ చూడండి అన్నం తినుకొని నిద్రపోయింది. శైలి లేకు బాబోయ్, అన్నం తినలేదు పిల్ల. ఇది ఎప్పుడు తింటుందో. శైని లేగమ్మా, లేకు లే, స్నానం చేయాలి కదా. అప్పుడు ఎలా పడుకుని పోతే స్కూల్ నుంచి వచ్చి ఎలా పడుకుని పోతారా? నా బంగారు లేదే, కూర్చో. అర్రే జల్లు అట్లా చేసుకున్నావేంది, మంచిగా ఉంచుకోవాలి కదా. ఏంటో ఈ పిల్లకి ఎన్ని చేసినా టైం అయిపోతుంది. కానీ చర్చికి వెళ్దామా? చర్చికి వెళ్దామా?
అమ్మ రిబ్కా, అమ్మ రిబ్కా, ప్రైజ్ లేడండి.
అమ్మగారండి ప్రైజ్ లేదండి.
ఏం చేస్తున్నా అమ్మా, ఎట్లా ఉన్నారు?
ఇదిగో ఎక్కడ కుదురుతుందండి బాబు, ఈ పిల్లతోనే సరిపోతుంది రోజంతా.
అసలు బిడ్డలు లేనప్పుడేం దేవుని సన్నిధిలో బిడ్డల కోసం ప్రార్థన చేయమని అడిగావు.
పిల్లలు
అసలు సమయం దేవునికి ఇవ్వట్లేదు, దేవుని సన్నిధికి రావట్లేదు. అసలు ఎలా ఉన్నారు అసలు?
ఎక్కడ కుదురుతుంది అమ్మగారండి బాబు, అస్సలు కుదరట్లేదు. ఇగో చూడండి ఎక్కడికి వెళ్ళినా ఇలా వేసుకొని పోవాల్సి వస్తుంది.
అలా అంటే ఎలాగమ్మా, దేవుడిచ్చాడు కాబట్టి దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. మనము దేవుని సన్నిధిలో మన బిడ్డల్ని పెంచాలి చిన్నతనం నుంచే. మనం వారికి మాదిరిగా ఉండాలి, దేవుని కోసం వారిని దేవుని సన్నిధిలో వారిని పెంచాలి కదమ్మా. అట్లా అంటే ఎలా కుదురుద్ది?
ఎప్పుడు రమ్మని అంటదిరా బాబు. పిల్లలతో పెంచుకున్నప్పుడు, తిరిగినప్పుడు, ఎత్తుకున్నప్పుడు తెలుస్తుంది బాధ. అన్నం తినిపించడానికి ఎన్ని బాధలు పడుతున్నానండి బాబు. నా వల్ల అయితే అసలు అవ్వట్లేదు. ఏటో ఈ పిల్లలు పిల్లలు అంటాం కానీ పుట్టిన తర్వాత తెలుస్తుంది ఆ బాధ ఏదో. వస్తానండి వస్తానండి.
సరే అమ్మా, అయితే రేపు నూతన సంవత్సరం ఆరాధన జరుగుతుంది. తప్పకుండా నీ కుటుంబంతో నువ్వు దేవుని సన్నిధికి రా. దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు. సరేనమ్మా?
ఏ కుదరండి షైని. సరేనండి, సరే సరే, వస్తానండి వస్తాను.
సరే అమ్మా, సరే అమ్మా, మంచిది.
ఏంటో రేపు ఏ టైం అవుతుందో ఏమో.
సరే.
ఆమె అన్నప్పుడు వెళ్తాను, చప్పట్లు కొట్టినాడు వెళ్తాను, నాకే తెలియదు.
అబ్బా ఖాళీగా ఉన్నాం, పనేం లేదు. మా చిన్నక్క ఫోన్ చేస్తే సరిపోదా? ఓకు. హలో అక్కయ్య, ఎక్కడున్నావే? ఏందే ఒక రోజు అయిపోయింది నీతో మాట్లాడి. బాబోయ్ ఏం చేస్తున్నావు అక్క? ఏముండావు? కొద్దిగా వేసి పంపించచ్చు కదా చిన్నోడితోనా.
అయ్య బాబే, అవునా? సరే అక్క.
మెర్సీ అమ్మా, మెర్సీ
అబ్బా పాస్టర్ అమ్మగారు రానే వచ్చారు, ఇంక పనే ఉండదు.
మెర్సీ,
అమ్మగారు వస్తున్నా.
ఎలా ఉన్నావు అమ్మా?
బాగున్నాను అమ్మగారు, వందనాలు అమ్మగారు.
వందనాలమ్మా.
కూర్చోండి కూర్చోండి.
అంతా మంచిగా ఉందా?
మంచిగా ఉంది అమ్మగారు, బాగుంది అమ్మగారు, బాగున్నాడు అమ్మగారు.
జాయ్ బాగున్నాడా? ఓకే అమ్మా. ఎలా ఉంది నీ ఉద్యోగం?
మా ఆయన గారికి బాగాలేదని చెప్పాను అమ్మగారు, మర్చిపోయినట్టు.
అదే చెప్పారు కదా, ప్రార్థన చేసాము, ఇప్పుడు ఎలా ఉంది?
ఎందుకు చెప్తారులే అమ్మగారు.
ఏమైందమ్మా చెప్పమ్మా.
అయ్యో అయ్యో
ఏడవకమ్మా, ఏడవకు ఏడవకు
అయ్యో.
ఏడవకు, ఏడవమాక ఏడవమాక.
మీ చీర బాగుంది అమ్మగారు, ఎక్కడ కొన్నారు?
అయి తర్వాత సంగతి కానీ ఎలా ఉంది?
ఎలా ఉందన్నారు కదా అమ్మగారు. మొన్న హాస్పిటల్ తీసుకెళ్ళాను అమ్మగారు, మళ్ళీ ట్రోపై పోపై అని ఏదో టెస్టులు చేయాలన్నారు.
అవునా?
ఏదైతే దేవుడు స్వస్థపరిచి పంపించాడులేండి, ఇంటికైతే వచ్చాడు బిడ్డ.
మరి దేవుడు స్వస్థపరిచి మరి క్షేమంగా మరణ పంచుల నుంచి దేవుడు తీసుకుని వచ్చాడు కదా.
ఇప్పుడు దేవుని స్తుతించట్లేదు ఏంటని అడిగిద్ది.
దేవుని మరి కృతజ్ఞత కలిగి ఉన్నావా దేవునికి నువ్వు?
కలిగి ఉన్నాను అమ్మగారు.
మరి దేవుని సన్నిధికి రావట్లేదే, దేవుని సన్నిధిని తప్పిపోతున్నారు.
చేస్తున్నాను ఇందాక అందరు చూసారా లేదు, ఇందాక చేసినానని నేను ఇందాక ఫోన్లో మాట్లాడుతున్నా మా అక్కతో అదే చెప్తున్నాను అమ్మగారు. దేవుణ్ణి స్తుతించుడి అప్పుడప్పుడు దేవుణ్ణి స్తుతించుడి పాట అలా పాడుతూ మీరు వచ్చారు మేడం.
సరే అమ్మా, పాట పాడుతూ దేవుని స్తుతించాలి. సరే, దేవుని సన్నిధికి కూడా మనం రావాలి. దేవుని సన్నిధిలో, దేవుని సంఘస్థుల మధ్య, దేవుని బిడ్డల మధ్య ఆయన చేసిన కార్యానికి సాక్ష్యం మనం పంచుకోవాలి కదమ్మా, దేవుడు చేసిన మేలుని బట్టి.
సరే అమ్మగారు, చేద్దాం అమ్మగారు, చేసేద్దాం అమ్మగారు.
సరే అమ్మా, అయితే రేపొద్దున నూతన సంవత్సరం ఆరాధన జరుగుతుంది. నీవు నీ కుటుంబం తప్పకుండా దేవుని సన్నిధికి రండి.
రేపు నా ఆరాధన ఉందా అమ్మగారు?
అవునమ్మా, భోజనాలు కూడా ఉన్నాయి.
భోజనాలు పెడతారా? సరే అమ్మగారు, మా ఆయన్ని మా అందరి వాళ్ళని తీసుకుని వచ్చి.
సరే సరే అమ్మా, రండి తప్పకుండా.
ఓకే అమ్మగారు, జాగ్రత్తగా.
సరే మంచిది.
ఓకే అమ్మగారు. స్తుతించాలంట, స్తుతించాలి. టైం ఎక్కడుంది? కొనుక్కున్నవన్నీ తెచ్చుకోవాలా, పెట్టుకోవాలా. దేవుణ్ణి స్తుతించుడి అప్పుడప్పుడు దేవుణ్ణి స్తుతించు.
అబ్బబ్బా, ఈ ఆఫీస్ వర్క్ ఎక్కువైపోతుందండి కొలది, చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఏం చేయాలో ఏ వర్క్ చేయాలో, ఒకడు అదంటాడు ఒకడు ఇదంటాడు, ఏంటో జాబు జాబు అని ఊరేగని తప్ప ఏం లేదు ఇందులో.
అమ్మా రూపా, రూపా,
ఒక 5 మినిట్స్, ఒక 5. అమ్మగారు మీరా? సారీ అండి.
ఎలా ఉన్నావు అమ్మా రూపా?
బాగున్నానండి. ఏంటండి వర్క్ ఎక్కువైపోతుందండి, చేయలేకపోతున్నాను.
జాబ్ ఎట్లా ఉంది జాబు?
చాలా బాగుందండి, మొత్తం తీర్చేస్తున్నారండి.
మంచిదమ్మా.
మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాం కదా మనం నీ జాబ్ గురించి. మరి దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలి కదా.
చేశారండి.
మరి దేవుని సన్నిధికి రావట్లేదు, తప్పిపోతున్నావు.
ఉంటున్నానండి, రోజు ఉంటున్నానండి. అంటే వర్క్ గురించి అండి, ఆఫీస్ వాళ్ళు తెగ ఫోన్ చేసేస్తున్నారండి వర్క్ గురించి.
అవునమ్మా, జాబు ఇంపార్టెంటే, అంతకన్నా ముఖ్యంగా దేవుడిచ్చిన జాబ్ కదా. దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదుగా, దేవుని సన్నిధి మానకూడదు కదా.
అవునులేండి. అవునండి.
దేవునికి మనము కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకి మన యొక్క దశమ భాగములను, అర్పణలను ఇవ్వాలి కదమ్మా.
అవునండి. అవునండి.
ఉత్సాహంగా ఇచ్చేవారిని ఆయన ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి.
అలాగండి అలాగండి.
సరే అమ్మ, అయితే రేపొద్దున నూతన సంవత్సరం ఆరాధన జరుగుతుంది మన చర్చిలో, ఎటర్నల్ లైట్ మినిస్ట్రీస్లో.
సరే అండి.
నీవు నీ కుటుంబము తప్పకుండా దేవుని సన్నిధికి రండి, ఓకేనా?
సరే అండి, సరే అండి.
సరే, మంచిది.
ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లాడమ్మా.
ఏమంటావు, ఏ ఆఫీస్ వర్క్ ఉందో చర్చికి వెళ్ళాలంట. ఇది అవ్వదు, ఆరాధన అవ్వదు, ఎప్పటికో అవుద్ది. సరేలే.
నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను. దేవుడి చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇప్పటి వరకు నా కుటుంబాన్ని మీరు ఎంతగానో ఆశీర్వదించారు తండ్రి, దీవించారు తండ్రి.
ప్రిస్కిల్లా గారు, అమ్మా ప్రిస్కిల్లా
దేవుడు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అమ్మగారండి వందనాలండి.
వందనాలు. ప్రైజ్ లాడమ్మా.
అమ్మగారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా అమ్మగారు. మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల, మీరు అందరూ ప్రార్థన చేయడం వల్ల మా ఆయన, మా హస్బెండ్ గారు ఎంతో బాగున్నారు. మా బిడ్డలిద్దరు రక్షణ పొందారు. బిడ్డలు ఎంతగానో దీవించబడ్డారు. అనారోగ్యంలో ఎంతగానో స్వస్థపడ్డారు. బిడ్డలందరినీ కూడా దీవించారు. దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామమ్మా.
మంచిదమ్మా. అవును కదా, దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు కదా మీ జీవితాల్లో.
అవునమ్మా, అవునమ్మా,
అవును, అట్లానే నీవు కూడా దేవుని కృతజ్ఞత కలిగి ఉన్నావు. మరి దేవుని సన్నిధిలో ఎంతగానో పరిచర్యలో కూడా వాడబడుచున్నావు.
అవునమ్మా, అవునమ్మా,
అందును బట్టి దేవుడు నిన్ను మీ కుటుంబాన్ని మెండుగా దీవించాలని ప్రార్థన చేస్తున్నాను.
అవునమ్మా,
అయితే మరి నూతన సంవత్సరం ఆరాధన ఉంది రేపొద్దున మన చర్చిలో, తెలుసు కదా.
అవునమ్మా, అవునమ్మా.
మీరు మీ కుటుంబము దేవుని సన్నిధికి తప్పకుండా రండి. దేవుని ఆరాధిస్తూ దేవుడు చేసిన మేలును తలంచుకుంటూ ఆయన ఆరాధిద్దాము.
అలాగే తల్లి. అవును,
సరేనమ్మా, వెళ్ళొస్తాను.
సరే అమ్మా, అలాగే. వందనాలమ్మా, వందనాలు.
వందనాలమ్మా.
అబ్బాబ్బా, మళ్ళీ ఆదివారం రానే వచ్చేసి.
మిర్చక్క పాట పాడే.
పాడుతున్నా.
సరే,
ఆ పాట పాడు.
మేలులు నీ మేలులు మరచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా ప్రాణము నంత వరకు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేమయా.
నీ
హల్లెలూయా.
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 అవునక్క, ఈ పాటలో ఎంత మీనింగ్ ఉంది.
అవునవును, దేవుడు చేసిన కార్యాలు మనం ఏదో సిల్లీగా తీసుకున్నాం, కానీ ఇక మీదటైనా మనం 2006లో దేవుడు చేసిన కార్యాల నిమిత్తమే సీరియస్గా ఉండి దేవుని స్తుతించే వారమై ఉండాలి. 26లో, సారీ ఇయర్ కూడా మర్చిపోయానే నేను.
అంత భక్తి ఉంది మన వంటలో.
సర్లే, అవన్నీ ఇప్పుడు ఎందుకులే. దేవా మమ్మల్ని క్షమించాయా. ఇక మీదటైనా నూతన సంవత్సరంలో
క్షమించయ్యా.
అవునేసయ్యా, క్షమించు తండ్రి,
నీకు ఇచ్చి నువ్వు చేసిన మేలు నిమిత్తమై నిన్ను స్తుతించే వారిగా మేము ఉంటకు సహాయం చేయండి.
సహాయం చేయండి తండ్రి.
ఆమేన్.
ఆమేన్.